హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం సోరకాయతో గారెలు చేయబోతున్నాం అన్నమాట. చూసారు కదా ఎంత లేతగా ఉందో. సాయంత్రానికైతే స్నాక్స్కి సూపర్ ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మెత్తగా కరకరలాడుతూ సూపర్గా ఉంటుంది. నేనైతే రెగ్యులర్గా చేస్తూ ఉంటాను, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుంటుందంటే ఒక్కసారి ట్రై చేయండి. మనకు కావాల్సింది ఫస్ట్ సొరకాయ తురుముకోవాలండి. నేనైతే పొట్టుతోనే తురుముకున్నాను, ఎందుకంటే లేతగా ఉంది కదా. బియ్యం పిండి వేస్తున్నాను, కొత్తిమీర, కరివేపాకు తురుముకోవాలండి కొంచెం. చూసారు కదా, కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. శనగపప్పు ఒక గంట ముందు నానబెట్టుకోవాలండి. శనగపప్పు, నువ్వులు, పచ్చి నువ్వులండి, వేయించిన నువ్వులైతే కాదు. పచ్చిమిర్చి స కచ్చపచ్చ దంచి వేసుకున్నానండి. సాల్ట్ తగినంత, జీలకర్ర వేసుకొని చూసారు కదా, కొంచెం ఫస్ట్ కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత, ఎందుకంటే సొరకాయ ముక్కల్లో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి కలుపుకున్న తర్వాతనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. చూసారు కదా, చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, కలుపుకోవాలండి. మనం పిండి ముద్దని ఇలా ముద్దలా చేసుకొని చూడండి, అసలు మన మన చేతికి అంటుకోకుండా ఉండాలండి పిండి. చూసారు కదా ఎంత మన్ మెత్తగా ఉండద్దు, మరి గట్టిగా ఉండద్దండి పిండి. చూసారు కదా, ఇలా ఉండాలి. తర్వాత ఒక ప్లాస్టిక్ ఆయిల్ కవర్ ఉంటుంది కదండి, దాని మీద ఇలా ఒత్తుకోవాలండి. గ్యారెల్లోగా గ్యారెల్లాగా ఒత్తుకొని ఒక నాలుగైదు ఒత్తుకొని పక్కన పెట్టేసుకోవాలండి గ్యారెల్లాగా. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని వేడి కావాలండి. చూసారు కదా, వేడైనాక ఒకటి వేసాక పైకి వచ్చిన తర్వాతనే ఇంకొకటి వేయాలండి, లేదంటే అవి అతుక్కుంటాయి. ఒకటి వేసాక ఇంకొకటి వేయాలి, వెంటనే వేయొద్దు. చూసారు కదా, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. టేస్ట్ కూడా బాగుంటుంది.
ఎప్పటికీ ఒకే రకం గారెలు కాకుండా ఇలా సోరకాయతో కూడా గారెలు సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. దీన్ని గారెలు అంటారు, అప్పాలు అంటారు. చూసారు కదా, నేనైతే సోరకాయ గారెలు అంటానండి. ఇలా కొంచెం సిమ్లోనే ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లోనే ఉంచాలండి. ఎందుకంటే లోపల పచ్చిగా ఉండవు. ఎందుకంటే మనం కొంచెం మందంగా ఒత్తుకున్నాం కదండి గారెల్ని, మరీ పల్సగా ఒత్తుకోవద్దు, కొంచెం మందంగా ఒత్తుకొని పెట్టుకుంటాం కదండి. సిమ్లోనే గోలిన తర్వాత తర్వాత హైలో వేయాలండి స్టవ్. చూసారు కదా, ఇంకా కొంచెం గోలాలండి. చూసారు కదా, గోలినాయి, కలర్ చేంజ్ అయినాయి కదండి. పక్కకు తీసుకోవాలండి. ఇలా పైకి వచ్చిన తర్వాతనే ఇంకోటి వేయాలండి. చూడండి, అది పక్కకు వచ్చేసింది పైకి, చూసారు కదా. ఇలా వేసుకోవాలండి. చూసారు కదండి, ఎంత బాగా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. చూసారు.